ప్రభు యేసుక్రీస్తు వారి నామం బట్టి మీరు కార్చిన రక్తాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. దినం ఎంతో మంది బాధించినాను ప్రభా. అయితే నన్ను ఇంకా మమ్మల్ని అందరినీ సజీవులు ఉంచినందుకు, లెక్కలో ఉంచినందుకు నీకు వందనాలు. మరోసారి ప్రభా, నేను ఎంత బలహీనలో మీరు ఎరిగిన దేవుడు, దయతో జ్ఞాపకం చేసుకుని నా బలహీనతలన్నీ క్షమించి మీ పవిత్ర రక్తంతో కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. నీ స్వరక్తం ఉన్నటువంటి నీ ప్రజలకై వందనాలు, స్తోత్రాలు. దేవా, వారితో మీరు మాట్లాడండి. మీ యొక్క జన్మదినం ఏ విధంగా ఈ లోకానికి అవసరమయ్యిందో దాని విషయమై మాతో మీరు మాట్లాడుతారని ప్రార్థిస్తున్నాను. వచ్చిన వారిని బట్టి వందనాలు ప్రభా. రావాల్సిన వారిని కూడా సకాలంలో తీసుకొని రమ్మని దేవా, కనిపించినటువంటి అంధకార శక్తులు యేసు ప్రభు నామములో లయం చేసి సంపూర్ణ స్వాతంత్రం ఇస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా ప్రభా, మా హృదయాల్లో నా తండ్రి నూరంతలుగా ఫలించేటువంటి వాక్యాన్ని మా హృదయాల్లో నింపుతూ రమ్మని ప్రార్థిస్తున్నాను. ఈ విధంగా మేము మీ యొక్క శక్తి, మీ యొక్క మహిమ తెలుసుకున్నట్లు నాకు మాకు సహాయం చేస్తారని ప్రార్థిస్తున్నాను. ఈ విధంగా నీ వాక్యాన్ని ఆధారం చేసుకుని ఆరాధించినట్లు కూడా నన్ను నాకు మాకు సహాయం చేస్తారని ప్రార్థిస్తున్నాను. ఈ విధంగా సమస్త ఘనత మహిమ ప్రభావాన్ని ఆరోపించి తగ్గించుకుంటూ ముందున్న సమయాన్ని నీ చేతిలో అప్పగించుకుంటూ దేవా, యేసు తప్ప ఎవరు కనబడకుండా సహాయం చేయమని మీ సన్నిధి మా మధ్య ఉంచి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకుంటారని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి తండ్రి. ఆమేన్. ప్రియమైన వారలారా, ఈ దినం ఏంటండి? ఈ దినం ఏమమ్మా? ఈ దినం ఏమన్నా? ఈ దినం ఏమిటి? క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఏందమ్మా? క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. ఏమంట? క్రిస్మస్ అంటే దేవుని ఆరాధించుట. అంటే యేసు క్రీస్తు వారు మన హృదయాల్లో జన్మించి ఆ జన్మకు ప్రతిఫలముగా మనం అర్పించే ఆరాధనే క్రిస్మస్. మరి ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు జన్మించినాడని మనమంతా కూడా సంబరాలు చేసుకుంటున్నాం, సంతోషం. ఇంకా కొన్ని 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 చర్చెస్లో అయితే ఇంకా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటారు. అయితే ప్రియమైన వారలారా, ఈ దినము మనం తెలుసుకోవాల్సిన విషయము చాలా ఉంది. ఏమిటి ఆ విషయం అంటే, మొట్టమొదటిగా ఇక్కడ ఏం రాయబడింది చదవండి ఒకరు. 10వ వచనం, 2వ అధ్యాయం 10వ వచనం.
అయితే ఆ దూత భయపడకుడి.
అయితే ఆ దూత భయపడకుడి. చాలు. ఎవరితో ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు? దూత వచ్చింది, పరలోకం నుంచి ఒక దూత వచ్చింది. ఆ దూత ఎవరి దగ్గర మాట్లాడుతూ ఉంది అంటే ఇక్కడ రాయబడింది చూడండి, 8వ వచనం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
భయపడి.
ప్రియమైన వారులారా, ఇక్కడ ఏం జరిగిందంటే అక్కడ గొర్రెల కాపర్లు ఉన్నారు, వాళ్ళు గొర్రెలు కాస్తా ఉన్నారు. చీకటి పడింది, రాత్రి అయిపోయింది, అంతా నిశ్శబ్దమైనటువంటి వాతావరణము. నేను అనుకుంటా మంచి చలికాలం అనుకుంటా, చలిమంటలు కూడా వేసుకొని ఉంటారు అనుకున్నా నేను. వాళ్ళంతా కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు అనుకుంటా. అయితే ఉన్నట్టుండి అక్కడికి ఎవరు వచ్చారంట?
దేవదూత.
దేవదూత ప్రత్యక్షమైతే, ఒక దేవదూత ప్రత్యక్షం అవ్వడం వల్ల ఆ ప్రదేశం అంతా కూడా ఏమైందంట? గొప్ప వెలుగుతో నిండుకొని ఉందన్నమాట. ఏమైందండి? గొప్ప వెలుగుతో నిండుకొని ఉంది. ఈ వెలుగు చూసినప్పుడు ఉన్నట్టుండి ఇంత చీకట్లో ఇంత వెలుగు వచ్చేసింది అనేసి భయపడిపోయినారు. ఎవరు? గొర్రెల కాపరులు భయపడినారు. ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభువారు పుట్టినాడని ఎవరు మొట్టమొదటి తెలుసుకున్నారంట? ఎవరు తెలుసుకున్నారండి? గొర్రెల కాపరులకి స్వయాన దేవదూత వచ్చి విషయం చెప్తా ఉంది. ఏమని రాయబడింది అక్కడ? భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను.
తెలియజేయుచున్నాను.
అయ్యా, మీరు భయపడాల్సిన అవసరం లేదు. నేను మీ దగ్గరికి ఎందుకు వచ్చినానంటే, ఎందుకు వచ్చానంట? ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్త. అంటే ఒక మంచి వార్త తీసుకొని వచ్చినాను.
సువార్తమానం.
ఏమిటా మంచి వార్త అంటే, ప్రజలందరికీ ఏం కలుగుతుందంట? ప్రియమైన వాళ్ళారా, సువర్తమానం, సంతోషకరమైనటువంటి సువర్తమానం. ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి ఈ లోకంలో జన్మించడాన్ని దేనితో భావిస్తా ఉన్నారంటే ఏమని? సంతోషకరమైన సువర్తమానం, ఆనందాన్ని ఇచ్చేటువంటి ఒక వర్తమానం. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మేము ఎందుకు వచ్చినామంటే, ఎందుకు వచ్చానంటే నీకు సంతోషకరమైన ఒక సువర్తమానం చెప్పడానికి నేను వచ్చానని చెప్తా ఉన్నాను. ప్రియమైన వాళ్ళ, ఏమిటా సువర్తమానం అంటే ఇక్కడ రాయబడింది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
క్రీస్తు.
ప్రియమైన వాళ్ళారా, మొట్టమొదటినే ఏం రాయబడుతుందంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించినప్పుడే ఈయన ప్రభు అయిన క్రీస్తు అని ఎవరు తెలుసుకున్నారంటే ప్రియమైన వాళ్ళారా, గొర్రెల కాపర్లు తెలుసుకున్నారు.
క్రీస్తు.
ఈ ఉదయకాల సమయంలో ఆ గొర్రెల కాపర్లు ప్రియమైన వాళ్ళ గొర్రెల కాపరి దగ్గరికి ఎందుకు వెళ్తూ వచ్చినాడో తెలుసా? గొర్రెల కాపరి దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఏముందో తెలుసా? ఎందుకు గొర్రెల కాపర్లను ఎంచుకున్నాడు మొట్టమొదట? ఈ వర్తమానం తెలియజెప్పడానికి మొట్టమొదట గొర్రెల కాపర్లను ఎందుకు ఎన్నుకున్నాడు? గొర్రెల కాపర్ల దగ్గరికి ఎందుకు వెళ్ళాడని మనం ఒకసారి ఆలోచిస్తే ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభువారు ఈ లోకంలో పుట్టక మునుపు వరకు కూడా, పుట్టేంత వరకు కూడా ధర్మశాస్త్ర గ్రంథ ప్రకారం ఏం జరిగేవంటే బలులు జరిగేవంట. ఏం జరిగేవంట? బలులు జరిగేవి. బలులు అంటే ఏమి ఇచ్చేవారంట? బలులు ఏమి ఇచ్చేవాళ్ళు వాళ్ళు? నిష్కల్మషమైన పరిశుద్ధమైన గొర్రె పిల్లలు తీసుకుపోయి బలి ఇచ్చేవాళ్ళు. అంటే ఒకరి పాపము తీసివేయబడాలి అంటే ఎక్కడి నుంచి తీసివేయబడేదంట? ఆ గొర్రెల మందలోకి పోయి ఆ గొర్రెల్లో ఉన్నటువంటి ఒక మంచి గొర్రెను తీసుకొని, గొర్రె పిల్లని తీసుకొని పోయి.